జనసేనాని pawan kalyan తనయుడు Akira Nandan cinema entry date fix అయిందా? pawan kalyan పొలిటికల్ వారసుడు అకిరా నందనేనా? ఎందుకురా అబ్బాయి మీకు ఇవన్నీ? టీఆర్పీ కోసం ఇంకా చాలా ఉన్నాయి, జనాలకు ఉపయోగపడే న్యూస్ ఇవ్వండిరా బాబు. అకిరా నందన్ ఏం చేయాలో అకిరా నందన్కి తెలుసు, జనసేనాని పవన్ కళ్యాణ్కి ఎప్పుడు ఏం చేయాలో తెలుసు బాబు. మీరు ఎప్పుడు ఎవరి జీవితంలో తొంగి చూద్దామా, టీఆర్పీ రేట్లు పెంచుకుందామా, జనాల జీవితాల మీద మీరు డబ్బులు కట్లు సంపాదించాలా అని ఆలోచిస్తున్నారు అబ్బాయి. అకీరాకు ఎందుకు అప్పుడే రాజకీయ మురికి రాస్తున్నారు? అతని భవిష్యత్తు గురించి మీరెందుకు డిబేట్స్ పెడుతున్నారు? జనసేనాని pawan kalyan గారికి తెలుసు ఎప్పుడు ఎలాంటి అడుగు వేయాలో. తన తండ్రి ప్రస్థానాన్ని చూస్తూ ఎదిగిన అకీరాకు తెలుసు ఎలా ముందుకు వెళ్లాలో. మీరు చెప్పవసరం లేదు, ఇప్పుడే నేర్చుకుంటున్నాడు. అతను ఎలాంటి అడుగులు వేయాలో ఒక ప్లానింగ్ ఉంటుంది. pawan kalyan గారికి తెలుసు అతన్ని ఎటువైపు తీసుకెళ్ళాలి, అతని ఫ్యూచర్ ఏంటనేది. మీరు డిసైడ్ చేయకండి, అతని బుర్రను పాడు చేయకండి. ఎందుకంటే అతని ఏజ్ ఇంకా చిన్నది, అప్పుడే అతనికి అన్ని రుద్దేసి సినిమాల్లోకి వచ్చేస్తున్నాడు, హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడు, లేదంటే రాజకీయాల వారసుడు అకీరానా జరగవచ్చు. అదేంటంటే అతని ఫేట్ బట్టి ఉంటుంది, అతన్ని వేసే అడుగులను బట్టి ఉంటుంది. అది మీరు డిసైడ్ చేయకండి ప్లీజ్. ఎందుకు చెప్తున్నాను అంటే కొంతమంది బ్రెయిన్స్ని మీరు వాష్ చేస్తున్నారు, అది మీకు అనవసరం అండి. జనాల బాగు కోసం, సొసైటీ మార్పు కోసం పనిచేయండి అయ్యా. జర్నలిజం విలువలు దిగజార్చకండి, ఇతరుల జీవితాల వైపు తొంగి చూడడం మానేయండి. మీకు చాలా పనుంది చేయాలంటే. జనసేనాని గురించి మాట్లాడండి, ఆయన విలువల గురించి మాట్లాడండి, ఆయన జనాలకు ఎలా వెళ్తున్నాడో మాట్లాడండి, జనాలకు ఎంత మేలు చేస్తున్నాడో మాట్లాడండి. ఇంకా చాలామంది లీడర్స్ ఉన్నారు, సొసైటీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని ఎలా సాల్వ్ చేయాలి, ఒక జర్నలిస్ట్గా లేదంటే ఒక న్యూస్ ఛానల్ జనాలకు ఎంత ఉపయోగపడాలి, ఆ దారిలో ఆలోచించండి. అంతేగాని ఎవరో లైఫ్లో దూరి టీఆర్పీ పెంచుకోవాలనుకోవడం అనేది కరెక్ట్ కాదు. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశా జర్నలిజం మీద, అప్పుడే చెప్పాను అనమాట, జర్నలిజం విలువల్ని వీళ్ళు దిగజారుస్తున్నారు అని చెప్పి. నిజంగా అండి, ఇలాంటి వీడియో చూస్తున్నాను సేపు అకీరా గురించి మీకు అవసరం లేదు, ఎందుకంటే అతను ఇంకా చిన్న కుర్రోడు. ఇది ఒక్కటే ఒక ఎగ్జాంపుల్ అండి, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఈ న్యూస్ ఛానల్స్ టీఆర్పీ కోసం ఇతరుల జీవితాల్లోకి దూరి ఎవరైతే ఫ్యామిలీలో ఫైట్ జరుగుతుందో బయట ఇలాంటివే చూస్తారండి. నేను చెప్పాను కదా, కుక్కకు పంది పిల్ల పుట్టింది, ఇలాంటివే వాళ్ళకి కావాలి. ఎందుకంటే అలాంటివే జనాలు చూస్తారు. జనాలకి ఏం కావాలో మంచిగా ఇస్తున్నారు, ఎంటర్టైన్ చేస్తున్నారు, కానీ అది జర్నలిజం కాదు. జర్నలిజం అంటే సొసైటీలో మార్పు కోసం ఫైట్ చేయాలి, గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఫైట్ చేయాలి, ఎక్కడైతే ప్రాబ్లం ఉంటే అక్కడికి మనం వెళ్ళి ఫైట్ చేయాలి, జనాలకు ఉపయోగపడేలాగా ఉండాలి. అంతేగాని ఎవడి జీవితంలో ఏం జరుగుతుంది, ఎవడి ఫ్యామిలీలో ఏం జరుగుతుంది, ఎవరు రెండో పెళ్లి చేసుకున్నాడు, ఎవరిని ఎవరు ఉంచుకున్నారు, ఇలాంటివన్నీ జర్నలిజం విలువల్ని దిగజార్చడం తప్ప న్యూస్ ఛానల్స్లో నువ్వు వేస్తున్నావు అంటేనే నీ న్యూస్ ఛానల్ ఎంత దిగజారిపోయింది టీఆర్పీ కోసం అనేది అర్థం చేసుకోండి. నాకైతే చాలా ఏంటంటే చికాకు అనిపించింది. ఎందుకంటే ఎవరెవరో జీవితాల్లోకి వెళ్ళిపోయి ఏదేదో మాట్లాడేసి వాళ్ళ జీవితం గురించి వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఎలా ముందుకెళ్ళాలి, వాళ్ళ లైఫ్ ఎలా వాళ్ళు మెరుగుపరుచుకోవాలి, వాళ్ళ ఫ్యూచర్ ఏంటో వాళ్ళకి తెలుసు. మీరు దాన్ని కూడా మీరే డిసైడ్ చేసేసి వాళ్ళని ఎలా పడితే అలా ట్రోల్ చేస్తే కరెక్ట్ కాదనిపిస్తుంది నాకైతే. ముందర మీరు మానడరా బాబు. మిమ్మల్ని చూసి చాలామంది న్యూ జనరేషన్, మీ ఛానల్స్ని చూసి, మీ పద్ధతిని చూసి చాలామంది న్యూ జనరేషన్ ఏం చేస్తున్నారంటే టీఆర్పీ కోసం లేదంటే ఎక్కువ వ్యూస్ కోసం, ఎక్కువ డబ్బులు సంపాదించడం కోసం మిమ్మల్ని ఫాలో అయ్యి జనాలను ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ విలువల్ని వాళ్ళు తీసుకుంటున్నారు, వాళ్ళ మీద నమ్మకాన్ని జనాల్లో పోగొట్టుకుంటున్నారు. స్టిల్ మీ ఛానల్స్కి టీఆర్పీలో టాప్ 1లో ఉంటున్నారు అంటే మీరు జనాల మభ్యపెట్టి జనాల వీక్నెస్ని పట్టుకొని డబ్బులు సంపాదిస్తున్నారు, జనాల వీక్నెస్ మీద కట్టలు కట్టలు సంపాదిస్తున్నారు. సో ఇది కరెక్ట్ కాదు. సో ఎందుకు నాకు కోపం వచ్చిందంటే ఓన్లీ జనసేన అండ్ ఫ్యామిలీ గురించే అని కాదు, ఎందుకంటే ఒక టాప్ ఫిగర్ ఎవరైనా మీకు దొరికారు అంటే చాలు, వాళ్ళని పట్టుకొని వాయించేస్తారు. వాళ్ళకి చిన్న న్యూస్ దొరికినా కానీ వాళ్ళు అక్కడికి వెళ్ళి స్నానం చేశారు, లేదంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి మాట్లాడారు, వాళ్ళ అబ్బాయి ఎలాగా, వాళ్ళ అమ్మాయి ఎలాగా, వాళ్ళ ఫ్యామిలీ ఎలాగా, వాళ్ళ ఫ్యామిలీ ఎలాగా, వాళ్ళ వైఫ్స్ ఎలాగా, ఇలా ఈ పడితే మాట్లాడేస్తారు. ఇవి మీకు అనవసరం. దానివల్ల మీకు వచ్చేదేంటి, సొసైటీకి వచ్చేదేంటి, సొసైటీలో దానివల్ల సొసైటీకి జరిగే మేలేంటి? ఎవరి లైఫ్ వాళ్ళకి వదిలేండిరా బాబు. ఎన్నిసార్లు చెప్పాలరా బాబు, ఎన్నిసార్లు చెప్పినా మీరు మారరేంటిరా ప్లీజ్. ఎందుకంటే ఒక్కోసారి చూస్తే ఆవేశం వస్తుంది, కోపం వస్తుంది. ఒక వ్యక్తిగా సొసైటీలో బతుకుతున్న ఒక పర్సన్గా నా ఆవేదన మీ ముందుకు తీసుకొచ్చాను అనమాట. It just not about Akira, Akira just an example. ఎందుకంటే రీసెంట్గా చాలా వీడియోస్ అకీరా మీద పోస్ట్ వస్తున్నాయి కాబట్టి అదొక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్పాలని చెప్పి నేను స్టార్ట్ చేశాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా నా దగ్గర లేదు, ఎందుకంటే ఇదే మెయిన్ ప్రాబ్లం అండి. ఈ జర్నలిజం విలువలు తగ్గించి న్యూస్ ఛానల్స్ టీఆర్పీని పెంచుకుంటున్నారు, ఇదే నా మెయిన్ ప్రాబ్లం అనమాట. చాలాసార్లు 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 చెప్పాను. బట్ ఏంటంటే ఇది నా ఘోష, ఏంటంటే ఏదో ఘోషలాగా ఉంది తప్ప ఎవడో పట్టించుకోవట్లేదు. చూద్దాం ఈ వీడియో ఎంతమంది రీచ్ అవుతుంది, ఎంతమందిని కదిలిస్తుంది, ఎన్ని న్యూస్ ఛానల్స్కి కొంచెం అన్నా మేలుకు వచ్చేలా చేస్తుందో చూద్దాం. ప్రస్తుతానికైతే జై హింద్, Srini signing off. Thank you.